దాదాపు 3 నెలల గ్యాప్ తర్వాత గాయం నుండి కోలుకొని తిరిగి టీంలోకి వచ్చాడు ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా.
Taste Daily. Taste the Daily.
South ఆఫ్రికాతో జరిగిన తొలి టీ20 మ్యాచ్లో చెలరేగిపోయాడు. వరుస వికెట్లు పడిపోయి టీం కష్టాల్లో ఉన్నప్పుడు క్రీజ్లోకి వచ్చిన హార్దిక్ సిక్సులతో సత్తా చాటాడు. దాంతో టీమిండియా 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 175 పరుగులు చేసింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న south africa ఇండియాను మొదట్లోనే కుప్పకూల్చింది. శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ పవర్ ప్లే ముగిసేలోపే అవుట్ అయ్యారు. కాసేపటికే అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, అక్షర్ పటేల్ పెవిలియన్ చేరారు. 11.4 ఓవర్లలో భారత్ స్కోర్ 4 వికెట్ల నష్టానికి 78 పరుగులు చేసింది. అప్పుడు క్రీజ్లోకి వచ్చిన హార్దిక్ రాగానే భారీ షాట్స్ ఆడడం మొదలుపెట్టాడు. 25 బంతుల్లోనే హాఫ్ సెంచరీని సాధించాడు. కరెక్ట్ టైంలో వచ్చి తన టీంను కాపాడాడు హార్దిక్ పాండ్యా. ఈ మ్యాచ్లో కొట్టిన సిక్స్లతో అంతర్జాతీయ టీ20లో 100 సిక్స్లను తన ఖాతాలో వేసుకున్నాడు హార్దిక్ పాండ్యా.
Taste Daily. Taste the Daily.